తెలంగాణ గ్రామీణ సమాజం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కర్రుగాల్చి వాత పెట్టినట్టుగానే స్పష్టంగా కనబడుతుంది. ఈ నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీల్లో ప్రజాస్వామ్య స్ఫూర్తిని పాటిస్తూ ఈ ఎన్నికల్లో పాల్గొని ఓట్లేసినటువంటి యాభై మంది ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారం, వారికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఇంత చేస్తాం, అంత చేస్తాం, ఇన్ని గెలుస్తాం, అన్ని గెలుస్తాము అని చెప్పని అనేక కోతలు కోసినప్పటికీ కూడా తాను కోతల రాయుడే అని చెప్పని తెలంగాణ ప్రజలు, గ్రామీణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినట్టుగా స్పష్టంగా వచ్చినటువంటి ఒక ఫలితాలన్నీ కూడా కనబడతా ఉన్నాయి. ఎప్పుడైనా సరే ప్రభు ఒక ప్రభుత్వం, ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినట్టయితే, ముఖ్యంగా గ్రామ సర్పంచ్ ఎన్నికలు జరిగినట్టయితే అధికారంలో ఉన్నటువంటి ఒక పార్టీకే మెజారిటీ స్థానాలు, అంటే దాదాపు తొంభై శాతం స్థానాలు గెలుపొందేటువంటి ఒక వెసులుబాటు, సామాజిక నేపథ్యం, రాజకీయ నేపథ్యం, అక్కడ ఉన్నటువంటి స్థితిగతులన్నీ కూడా రూలింగ్ పార్టీకే ఫేవరబుల్గా ఉంటాయి, గెలుస్తుంది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నటువంటి ఒక పూర్తి వ్యతిరేకత, అనేక రకాలైనటువంటి ఒక కుట్రలు, కుతంత్రాలు, డబ్బు సంచులు పంపటము, ఏకగ్రీవంగా ఎన్నికలు జరగాలని చెప్పని బెదిరింపులకు పాల్పడ్డ, కోట్ల రూపాయల పంపిణీ చేసిన, ఓటర్లను కొనుక్కునేటువంటి ఒక ప్రలోభపరిచే ప్రయత్నం చేసిన, రకరకాల విన్యాసాలకు, వికృతమైన విన్యాసాలకు పాల్పడ్డప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ తొత్తుగా మార్చుకొని మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను ఏమాత్రం అమలు చేయకుండా విచ్చలవిడి చిల్లర రాజకీయాలకు పాల్పడ్డప్పటికీ కూడా ఫలితాలు గనక లోతుగా చూసినట్టయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేటువంటి ఒక ప్రయత్నం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈడ్చి జాడిచి ప్రజలు విసిరివేసినట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. మొదటి విడతలో దాదాపు పదమూడు వందల నలభై ఐదు స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టినారు. అన్ని కుట్రలు, అన్ని కుతంత్రాలు, కోట్ల రూపాయల డబ్బులు కాలికి బల్పం కట్టుకొని రేవంత్ రెడ్డి పిచ్చి పిచ్చి ప్రచారాలు చేస్తే కూడా కేవలం పదిహేడు వందల స్థానాల కంటే ఎక్కువ కూడా గెలుచుకున్నటువంటి ఒక పరిస్థితి. ఇది ముమ్మాటికి గ్రామీణ ప్రజలు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మోసానికి ధీటైనటువంటి ఒక జవాబు చెప్పినట్టుగానే భావించవలసి వస్తుంది. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. అధికార అహంకారంతో, విచ్చలవిడి అవినీతి సొమ్ముతో మదమెక్కి ఈ ప్రభుత్వం ఒక దోపిడీ వ్యవస్థను, దోపిడీ పరిపాలనను కొనసాగిస్తున్నటువంటి ఒక తరుణంలో లాగి చెంపగొట్టినట్టుగా ఇవాళ ప్రజలు ఇచ్చినట్టు ఒక తీర్పుగా భావించవలసి వస్తుంది. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మరొక్కసారి నేను ధన్యవాదం తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.